అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ నాలుగు మంచి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. మిత్రులారా, మనమందరము ఆధునిక ప్రపంచంలో ఉన్నామనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే నువ్వు బాగుపడితే చూడాలనుకునే వాళ్ళకంటే నువ్వు చెడిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళే ఎక్కువ. మాటల్లో అమృతం పంచి మనసులో విషాన్ని దాచుకునే ప్రపంచంలో నీవు ఉన్నావు, జాగ్రత్త. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి జీవితాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతున్నాను.